కాబట్టి ఈ యొక్క గ్రోత్ ఎక్కడ కూడా కట్టేలు కావద్దు. అవన్నీ జరగాలంటే హై కమిట్మెంట్తో పనిచేయాలి. కొన్ని మూకలు, ప్రతీప శక్తులు ప్రాజెక్టులు ముందుకు పోకుండా స్వార్థం కోసం, తమ స్వార్థం కోసం ప్రాజెక్టుల మీద కేసులు వేస్తూ ఉన్నారు. మీకు తెలుసా విషయం. కొంతమంది మా రాజకీయ లక్ష్యం కేసీఆర్ను గద్దెదించుడని మాట్లాడుతున్నారు. నేనన్నా ఇదేం దిక్కుమాలిన లక్ష్యం రా బాబు, మేము గెలిస్తే ఇది చేస్తాం, బంగ్లా కడతాం, ప్రజలకు కాలువ తెస్తాం, కరెంటు తెస్తామని చెప్పాలి. కానీ ఈ దిక్కుమాలిన ఏం లక్ష్యం నాకు అర్థం కాదు. కేసీఆర్ను గద్దెదించడం లక్ష్యమా? ఇట్లా చాలామంది అన్నారని చెప్పినాం. ప్రతీప శక్తులు, ప్రగతి నిరోధక శక్తులు ఎప్పుడు కూడా ఉంటాయి. వాళ్ళ స్వార్థ రాజకీయం కోసం ఈరోజు అనేకమైనటువంటి అవాకులు చెవాకులు పేలుతారు, అలవిగాని మాటలు చెప్తారు. వాటన్నిటి కోసం కనుక మనం మోసపోతే గోసపడతాం, ఇబ్బంది పడతాం. కాబట్టి దయచేసి ఆలోచించాలని చెప్పి నేను ప్రజలకు ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. జరిగిన ప్రగతి మీ కళ్ళ ముందు ఉన్నది. నిర్ణయాలు ఇక్కడనే జరుగుతూ ఉన్నాయి. ఆత్మగౌరవంతో తెలంగాణ సమాజం, తెలంగాణ సమాజానికి ప్రతినిధిగా ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం మనకేం కావాలనో, మనకి ఏది మంచో ఇక్కడనే మనం నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాం. కానీ కొన్ని పార్టీలు ఢిల్లీకి గులాములుగా ఉందాం, ఢిల్లీ ఎంపైర్, ఢిల్లీ చక్రవర్తులకు సామంతులుగా ఉందామని చెప్తా ఉన్నారు. ఇలా తెలంగాణ ప్రజలు, తెలంగాణ మేధావులు, తెలంగాణ రచయితలు, కళాకారులు, కవులు దయచేసి ఆలోచన చేయాలి. తెలంగాణకు సంబంధించిన నిర్ణయాధికారం తెలంగాణలో ఉండానా, ఢిల్లీ దొరల కింద ఉండానా ఆలోచించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అధికారం మన దగ్గర ఉంటే ఆత్మగౌరవంతో ఉంటాం. అదే ఢిల్లీ పాలకుల దగ్గర ఉంటే ఇలా చెప్తున్న పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ అసెంబ్లీ టికెట్లు కూడా ఇక్కడ హైదరాబాద్లో ఇయ్యరు, ఢిల్లీ గుమ్మాల కాడ కాపలాగా తెచ్చుకోవాలి, చెంచాగిరి చేయాలి. ఢిల్లీకి చెంచాగిరి చేసే గులాములమైదామా లేదా తెలంగాణ గులాబీలుగా స్వతంత్ర జీవనం గడుపుదామా? దయచేసి ప్రజలు ఆలోచించాలి. బానిసల మెట్టి పరిస్థితులు కాకూడదు, మనకు మనమే ఉండాలి. 50-60 ఏళ్ళ నాడు మన పొరుగు రాష్ట్రం తమిళ సోదరులు బ్రహ్మాండంగా ఏ విధంగా తమిళం యొక్క గొప్పతనాన్ని ఏ ఇతర పార్టీలు రాకుండా వారే ఏ విధంగా వాళ్ళ రాష్ట్రాన్ని ఆత్మగౌరవంతో పరిపాలించుకుంటున్నారో అదే మార్గంలో తెలంగాణ వాళ్ళం కూడా తెలంగాణ జాతి ఒకటిగా ఉండి ఈ ఢిల్లీకి మనం బానిసలం కావద్దు, వాళ్ళ గులాములకు కావద్దు, అది మన భవిష్యత్ తరాలకు మంచిది కాదని నిర్ణయాధికారం మన చేతుల్లో ఉండాలని నేను మనవి చేస్తా ఉన్నాను.